ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు గారు ఇక లేరు అనే వార్త తెలిసి కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే అక్కడికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈరోజు అనారోగ్యంతో హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఆయన తుదిశ్వాస విడిచారు. చాలా రోజుల నుంచి ఎంతో అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారట నారా రామ్మూర్తి గారు. మరి గత కొంతకాలంగా హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందిన ఆయన మరి ఈరోజు కన్నుమూయడం ప్రతి ఒక్కరిని ఎంతో విషాదానికి గురిచేస్తుంది. నారా రామ్మూర్తి నాయుడు నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఉన్నారా గార్జున నాయుడు అమ్మనమ్మ దంపతులకు రెండవ సంతానంగా జన్మించారు. రామ్మూర్తి నాయుడుకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారిలో ఒకరు హీరో నారా రోహిత్ కాగా మరొకరు నారా గిరీష్ గారు. కుటుంబంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఇప్పుడే అక్కడికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. రామ్మూర్తి నాయుడు కొంతకాలం పాటు టీడీపీలో కీలకంగా పనిచేసిన ఆయన ఆ తర్వాత అనారోగ్య కారణం వల్ల మరి రాజకీయాలకు దూరమైనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ వార్త నందమూరి కుటుంబ సభ్యుల్ని సైతం ఎంతో ఆవేదనకి గురి చేస్తుంది. ఇప్పుడే ఒక్కొక్కరిగా అక్కడికి చేరుకుంటూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.